బయటికి రమ్మను.
కొట్టిర్రు అన్న, కొట్టిర్రు అన్నా.
టికెట్ ఎందుకు పెంచిండ్రు అంటే అంత మాత్రాన కొట్టిండ్రు.
ఏందన్నా టికెట్? నువ్వు చెప్పు, నువ్వు చెప్పులే, నువ్వు చెప్పులే టికెట్ ఎంత?
ఎందుకు పెంచుతారు చెప్పమను.
ఏంది ఇదేమన్నా హాలీవుడ్డా ఏమన్నా కోలీవుడ్డా?
లేకపోతే పాన్ ఇండియానా చెప్పమను.
ఏందన్నా సరే అది మామూలు అడగడానికి వచ్చిన కొడతారా ఈ రకంగా?
దానికి వాడికి తాళం వేసి కొట్టిండు. గేట్ తీసామని
ఇంత లావు తాముతున్నా వాడు ఎవరు? ఎవరు వాడు?
గేట్ తీసాడు వాడు.
వాడు కనిపించి చంపేచ్చా, అది కూడా వాస్తవమే.
వాడు బయటికి వచ్చి చంపి జైలు కాదు ఏడికైనా పోతాం.
కాబట్టి దయచేసి అన్న ఈ ఒక్కసారి అన్న ప్లీజ్ అన్న, అన్న దిగుమెడ తాండా అన్న, తాండా తాండా.
వాడు బయటికి రమ్మను. మా దిగమెడ తాండా, దిగుమెడ తాండా.
కాబట్టి అన్న ప్లీజ్ అన్న వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి అన్న, వెళ్ళిపోండి.
బయటికి రమ్మను, మేము బయటికి వెళ్ళిపోతాం, మీరందరూ సినిమా చూసుకోండి. రానియం, మేము రానియం,
ఆ లోపలికి అయితే ఈరోజు సినిమానే జరగదన్నా, ఎవరో చూడు రాని,
రానియం. తీసేచ్చా లోపల మొత్తం పాలు కొడతాం, ముందే చెప్తున్నా.
ఎవడన్నా లోపలికి వచ్చే పగులుతుంది, పగులుతుంది.
ఎవరికైనా కేసు పెడతాం మనం, ముందే చెప్తున్నా. లోపల మొత్తం పాలు కొడతాం, ముందే చెప్తున్నా. వాడు బయటికి రమ్మను, సినిమా చూసుకోండి.
ఏంది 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 పక్కన తమ్ముడు ఏంది?
ఏంటి వాడు బయటికి రమ్మను, బయటికి మేము వెళ్ళిపోతాం, బయటికి వానికి కనపడమను.
నిన్ను కొట్టేంత ఓపిక, నిన్ను కొట్టేంత అర్హత మాకు లేదు.
నువ్వు మా జోలికి రా, మేము నీ జోలికి రాలే,
నిన్ను కొట్టేంత అర్హత, నిన్ను కొట్టేంత ఓపిక మాకు లేదు అన్నా.
వెళ్ళిపోతాం.
కాబట్టి కొట్టేటోళ్ళం అయితే ఎప్పుడో కొట్టేటోళ్ళం.
టికెట్ ఏదో టికెట్ అడుగుదామని మేము అదే టికెట్ ఎందుకు పెంచిండ్రని మేము అడగనీకి వచ్చింటే వాడు కొడతాడా మమ్మల్ని.
కాబట్టి అందరూ బయటికి వెళ్ళండి దయచేసి.
టికెట్
సినిమా అన్నా ప్లీజ్ అన్నా, టికెట్ లేదు విజయ్ కుమార్ నాయక్ టికెట్ తీసుకొని ఎవరైనా లోపల వచ్చే వాడికి తాళ్ళు ఎలాగ తెంగుతా ఎవడన్నా కానీ ఎంత నేనే
ఎందుకు పెంచిండా అని మేము అడగనీకి వస్తే వాడు కొడతాడట. లంజా కొడుకు ఎవడో లోపల బయటికి రన్నా
అందరంటే అందరూ అభిమానమే. లోపల రాని ఏందన్నా పవన్ కళ్యాణ్ ఏమన్నా కొంచెం ఆ మాట కూడా అనుకోదు.
రమ్మను ఆయన వయసు
ఏమైనా వేరే దేశానికి ఏమైనా పుట్టిందా పవన్ కళ్యాణ్? ఏమన్నా పవన్ కళ్యాణ్ ఏమన్నా వేరే దేశానికి ఏమన్నా పుట్టిందా?
వాడే చెప్పమను,
వాని టికెట్ తగ్గించి నీకు ఈయనేమన్నా ఈయన కొట్టకి ఏమైనా పుట్టిందా?
నేను టికెట్లు ఎక్కనికి చెప్పమను.
ఈయన టికెట్ తప్పన్నా. సరే మామూలు అడగని వచ్చినప్పుడు తమ్ముడు ఇది తమ్ముడు పద్ధతి చెప్పిన వల్ల ఒకటే తాళం తీసుకొని కొడతారా నా కొడుకులు వాళ్ళు?
ఒకటే పడింది, 3 కుట్లు పడింది.
మూడు కాదు ఇంకా పడలేదు, కుట్లు వేయించుకోలే, వేయించుకొని వచ్చిన ఈరోజు సినిమా జరగకూడదు ఇక్కడ.
పగులు పడ్డోడు బయటికి బయటికి వెళ్ళిపోతాం. వాడు రమ్మను, మేము సినిమా
ఎవడన్నా రాని, డిఎస్పీ రాని ఎస్పీ రాని మాట్లాడతా. కాబట్టి ఆ టికెట్లు తీసుకోకుండా, టికెట్లు తీసుకున్నా డబ్బులు బొక్క, ఆడ టికెట్లు తీసుకున్నా డబ్బులు బొక్క అండి.
వాడు రావాలా వదిలేస్తాం.
ముందే చెప్తున్నా, టికెట్లు తీసుకున్నా డబ్బులు రావు.
మీరు టికెట్లు తీసుకున్నా మీకు ఒక్కనే నా ముందే చెప్తున్నా, మీరేమైనా కోపడండి
కాబట్టి 50 రూపాయలు ఏమన్నా టికెట్ అప్పుడు తీసుకొని లోపల పోండి అందరు. 50 రూపాయలు
వదిలేస్తాం. 50 రూపాయలు తీసుకోండి టికెట్, వదిలేస్తాం.
అందరు హ్యాపీ.
వాడు కనబడకపోయినా వదిలేస్తాం. 300 అంటే రూపాయి కాదు, వాడు బయటికి రావాలి. అంతే అదైతే అంతే. వదలం. వాడు బయటికి రావాలా, వాడు చంపేస్తాం. వాడున్నాడో తెలియదు. లంజా కొడుకుడు నా కాళ్ళు నా చేయి పట్టుకున్నాడు, లేకపోతే కుత్త పగిలిపోయింది అని వాడు కొడతా ఉన్నాడు.
రావాలా పగలు
కానిస్టేబుల్ వాడు లేకపోతే నువ్వు కుత్త పగిలిపోయింది అన్నే.
తాళం తీసుకొని కొట్టింది.
డ్యూటీలోంచి అట్నే వచ్చిన.
తమ్ముడు అన్నా, ఇక్కడ లోపలికి వచ్చిన అన్నా, భీమ్లా నాయక్ సినిమా వచ్చింది కదా, దానికి లేంది దీనికి ఎందుకు అన్న అంత డబ్బులు అన్నా?
దీనికి ఎందుకన్నా 300 టికెట్ అన్నాం,
ఏం అంటే సినిమా ఉదయం చూసిన 300 అంట,
టికెట్ ఎంత భీమ్లా నాయక్?
300 అంట, 100.
100
దానికి దీనికి న్యాయం అన్న.
దానికి డబ్బులు గురించి కాదన్నా సినిమా.
వాళ్ళేం పరాయి వాళ్ళు, వీళ్ళేం పరాయి వాళ్ళు, అందరూ ఒకటే కదా.
ఏందన్నా ప్రోగ్రామ్ చూడండి అన్నా, సినిమా పర్లేదు, నేను చూసిన సూపర్ ఉంది.
రాజకీయ పరంగా పోతేనే ఇల్లు ఇప్పుడు బాగానే ఉంది.
అంటే ఇప్పుడు హాలీవుడ్ లెక్క నా బాహుబలి చూసిన సినిమా చూసింది కదా, బాహుబలి లెక్క కూడా బాహుబలికి దీనికి
యాంటీ ఫ్యాన్స్ అన్న పవన్ సినిమా
మళ్ళీ యాంటీ ఫ్యాన్స్ అందరూ ఒకే ఫ్యాన్స్ అన్న, అందరం ఒకటే.
అన్నా ఎన్టీఆర్ ఫ్యాన్ అన్నా నేను. ఎన్టీఆర్ నా ఫ్యాను, నా మెయిన్ ఫ్యాన్ పవన్ కళ్యాణ్.
నువ్వు సినిమా చూడనీకి వచ్చినా నేను సినిమా చూన్నా, అందరం ఒకటే.
పక్కన ఎన్టీఆర్ అన్న చాలా ఇష్టం అన్న.
ఫ్యాన్ అని కానీ ఫ్యాన్లో
మళ్ళా
ఏడైనా కానీ అసలు 300.
అన్న మీరు చెప్పండి అన్న, మీరు చెప్పండి, మీరు చెప్పండి.
సినిమా వచ్చింది చూడనీకి వచ్చినావు టికెట్
భీమ్లా నాయక్ అన్న, భీమ్లా నాయక్ సినిమాకి 100 రూపాయలు ఏంది, ఈ సినిమా 300 మీరు చెప్పండి, ఆన్సర్ ఇవ్వండి, నేను ఒప్పుకుంటా.
చెప్పమను ఒప్పుకుంటా.
న్యాయం ఉండాలి.
అది
ఓడు జగన్ గాడు భీమ్లా నాయక్ టికెట్ తగ్గేమను,
వాడు గుద్ద దెంగండి పోయి అన్నా.
కొట్టింది ఎవరన్నా?
పని తగ్గేమను.
పుట్టినప్పటి నుంచి అన్న, ఇప్పుడు వాడు ఎక్కిండు ఎన్ని సంవత్సరాలు, వాడు ఎక్కిండు అన్న, వాడు ఎక్కిండు, వాడు ఎక్కిండు.
ఆడు గేట్ తీసేటాడు, నేను బయటికి వెళ్తున్నా, వీడు బయటికి వెళ్ళిపోయిండు, నేను బయటికి వెళ్తున్నా, వీనికి ఎందుకు కొట్టిండు?
ఒక్క జాబ్ నోటిఫికేషన్ అన్నా ఉందా? ఒక్క జాబ్ అన్నా.
లేదు లేదు.
ఏం కూలి కూలి పని సంగ కూలి పోతే ఎవరు అవుతుంది?
ఎందుకన్నా ఇంకా వాడు ఇదో లంచా కొడుకు జగన్ గాడు అని అమ్మ కుత్తంగా ఎందుకోడు
పొలాలు ఏమన్నా వేస్తే కదన్నా రానికి.
కొట్టింది ఎవరన్నా?
వాడి థియేటర్ ఎవడో నాకు తెలుదు.
ఆ గేట్
డీజిల్ లేకుంటే పోయి డీజిల్ లేకుండా ఈయన తగలబెట్టుకుని సాగుకుంటే నా బొచ్చు వాయ పోతూ పోయినా నేను. నా కొడుకు నా ఇటు హాల్లో స్క్రీన్ అంటావా?
ఓకేనా, అయిపోయిందా?
మీరు హ్యాపీగా ఉండాలని మాకు కావాలా, ఫ్యాన్స్ అంటే బాధపడితే మాకు నచ్చదు. ఏంటంటే మేము అన్నా, మేము అడిగింది తప్పే అన్నా, మీరు చెప్పండి అన్న.
ఏమైనా తప్పు అడిగినామన్నా?
వాళ్ళు 100 అన్న, 300 అంటే చెప్పండి అన్న, మీరు చెప్పండి అన్న, అది దాని గురించి అడగడానికి చాలా తీసుకుని కొడతా ఉంటే ఎవరన్నా ఒప్పుకోలేదు.
నేను పనిచేసే దగ్గర కూడా రాదన్నా నాకు.
నరికి తెంగుతా వాడిని అయితే.
దీనికి అడుగున్నా 250 అయినా నేను పనిచేసేది డైలీ. ఉదయం 7 పోతే సాయంత్రం 7 వరకు. లేకపోతే నా కొడుకు లేకపోతే నా తోడు బాగా చూడడానికి.
కానీ ఈ అబ్బాయిని కొట్టడం కరెక్ట్ కాదులే. అబ్బాయిని కొట్టడం కరెక్ట్ కాదు, ఎందుకంటే ఓనర్ ఉన్నారు కదా, వాళ్ళు మళ్ళా పని చేసుకుంటారులే.
ఎంతసేపు అన్న మేనేజర్ రావడము?
ఇప్పుడు ఏంది, ఆ పిల్లోడిని వదిలింది దానికి వీళ్ళు ఊరుకుంటారా? మామూలుగా ఆ మనిషి చేయి చేసుకోవడం, అసలు చేయి చేసుకుంటానికి తప్పు. ఇప్పుడు ఆ పిల్లోడు బయటకు వచ్చిందనుకో, వీళ్ళు ఊరుకుంటారా? కరెక్ట్ ఈ అబ్బాయిది అదే నేను ఆ మనిషి.